అధికారం అధికారం వచ్చింది కాబట్టి అధికారం వచ్చింది కాబట్టి అధికారం వచ్చింది కాబట్టి ఏదంటే అది మాట్లాడితే చెల్లుబాటు అవుతా అనుకుంటున్నారు. బిడ్డ, ఒకసారి చెప్తున్నా, మళ్ళీ మీరు అతిగా మాట్లాడే వాళ్ళకి ఒకసారి చెప్తున్నా, ఎల్లప్పుడూ అధికారం మీది ఉండదు, ఎల్లప్పుడూ అధికారం మీది ఉండదు.
ఐదు
ఒకటి, అన్ని చోట్ల మీది అధికారం ఉండదు. అర్థమైందా? ఆంధ్రప్రదేశ్ విషయాలు అధికారం ఉందని చెప్పేసి తెలంగాణలో వచ్చి నోరు పారేసుకుంటే తప్పించుకుంటారు అనుకుంటున్నారేమో. అన్ని చోట్ల మీది అధికారం కాదు, అన్ని చోట్ల మీరు ముఖ్యమంత్రులు కాదు, ఎల్లకాలం మీరు మీరు పదవుల్లో ఉండరు. అర్థమైందా? వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడినా, పిచ్చి పిచ్చి వేషాలు వేసినా తొక్కి పట్టి నార తీస్తారు. అర్థమైందా? ప్రజలు అంత అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు. ఏదో ఏదేదో ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో అధికారం ఉంటే ఇక్కడ ఏదో మనం ఏదన్నా మాట్లాడితే ఏదో ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ చేస్తారే, కుదరదు. అధికారం అధికారం వచ్చింది కాబట్టి అధికారం వచ్చింది కాబట్టి అధికారం వచ్చింది కాబట్టి ఏదంటే అది మాట్లాడితే చెల్లుబాటు అవుతా అనుకుంటున్నారు. బిడ్డ, ఒకసారి చెప్తున్నా, మళ్ళీ మీరు అతిగా మాట్లాడే వాళ్ళకి ఒకసారి చెప్తున్నా, ఎల్లప్పుడూ అధికారం మీది ఉండదు, ఎల్లప్పుడూ అధికారం మీది ఉండదు.
ఐదు
ఒకటి, అన్ని చోట్ల మీది అధికారం ఉండదు. అర్థమైందా? ఆంధ్రప్రదేశ్ విషయాలు అధికారం ఉందని చెప్పేసి తెలంగాణలో వచ్చి నోరు పారేసుకుంటే తప్పించుకుంటారు అనుకుంటున్నారేమో. అన్ని చోట్ల మీది అధికారం కాదు, అన్ని చోట్ల మీరు ముఖ్యమంత్రులు కాదు, ఎల్లకాలం మీరు మీరు పదవుల్లో ఉండరు. అర్థమైందా? వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడినా, పిచ్చి పిచ్చి వేషాలు వేసినా తొక్కి పట్టి నార తీస్తారు. అర్థమైందా? ప్రజలు అంత అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు. ఏదో ఏదేదో ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో అధికారం ఉంటే ఇక్కడ ఏదో మనం ఏదన్నా మాట్లాడితే ఏదో ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ చేస్తారే, కుదరదు. అధికారం అధికారం వచ్చింది కాబట్టి అధికారం వచ్చింది కాబట్టి అధికారం వచ్చింది కాబట్టి ఏదంటే అది మాట్లాడితే చెల్లుబాటు అవుతా అనుకుంటున్నారు. బిడ్డ, ఒకసారి చెప్తున్నా, మళ్ళీ మీరు అతిగా మాట్లాడే వాళ్ళకి ఒకసారి చెప్తున్నా, ఎల్లప్పుడూ అధికారం మీది ఉండదు, ఎల్లప్పుడూ అధికారం మీది ఉండదు.
ఐదు
ఒకటి, అన్ని చోట్ల మీది అధికారం ఉండదు. అర్థమైందా? ఆంధ్రప్రదేశ్ విషయాలు అధికారం ఉందని చెప్పేసి తెలంగాణలో వచ్చి నోరు పారేసుకుంటే తప్పించుకుంటారు అనుకుంటున్నారేమో. అన్ని చోట్ల మీది అధికారం కాదు, అన్ని చోట్ల మీరు ముఖ్యమంత్రులు కాదు, ఎల్లకాలం మీరు మీరు పదవుల్లో ఉండరు. అర్థమైందా? వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడినా, పిచ్చి పిచ్చి వేషాలు వేసినా తొక్కి పట్టి నార తీస్తారు. అర్థమైందా? ప్రజలు అంత అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు. ఏదో ఏదేదో ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో అధికారం ఉంటే ఇక్కడ ఏదో మనం ఏదన్నా మాట్లాడితే ఏదో ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ చేస్తారే, కుదరదు.